మొత్తం సీజీ వెహికల్స్ మొత్తం అదే. ఎన్నేళ్ళు
సార్ సార్
ఎక్కడ పెట్టాను ఎతకాలి. రాము, నీ పేరు? నాకు మల్లంపాటి రాము. మల్లంపాటి రాము. సరే, కోర్టులో తెచ్చుకో కాగితాలు మొత్తం. వెరిఫై చేసి మీ సిఐ గారిని పంపుతారు.
ఇదే
కావాలా సొంతూరు కూడా? తుఫాన్ నగరే సార్. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
మేము వచ్చి రెండు సంవత్సరాలు.
రెండేళ్ళు, ఒకటే ఇల్లు మీది?
ఆ, పైన పైన ఒకటి ఉంది, కింద ఒకటి ఉంది.
ఎంతమంది?
పైన
ఇంట్లో ఎంతమంది ఉంటారు?
నేను, నా ఇద్దరు పిల్లలు, మా ఆయన. మా ఆయన సౌదీలో ఉంటారు.
ఆ, ముగ్గురు ఉంటారు ఇంట్లో. మీ అమ్మ మీ అమ్మ ఒకటే ఉంటుందా? ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా మీకు? ఇబ్బందులు ఏమైనా
మాకే ఇబ్బంది
కాదు కాదు, బయట నుంచి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా?
మాట్లాడతాను సార్.
ఎవరైనా రావడం, బెదిరించడం లేదా గంజాయి తాగడం, తాగుబోతు?
లేదు సార్. మా దా ఆ లైన్లో ఉంది, ఐదు వందల ఇంటి కాడ అయితే ఉంది.
ఆ,
తాగి తగాదాలు వెళ్ళుకుంటూ గందరగోళం ఉంది.
ఆ.
మా.
నాలుగు లక్షలకా?
నాలుగు పదిహేను.
నాలుగు పదిహేను. ఎన్ని నెలలు అయింది కొని?
మాకు వచ్చింది సార్.
వచ్చిందా?
నాన్న వాళ్ళకి వస్తే ఒకే పేమెంట్తో కొనేసారు.
ఆ. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కావాలి నుంచి
కావలే.
కావాలి ఎక్కడ?
పాతూరులో కేఎస్ఆర్
పాతూరు నుంచి ఇక్కడికి వచ్చారా? ఏం పని చేస్తారు?
అయ్యప్ప స్వామి.
ఎవరు, మీ హస్బెండా?
నాన్న, తాత.
వీళ్ళు మీ నాన్న.
ఇది డబుల్ బెడ్రూమ్ ఇది.
మీరు ఏం చేస్తారు?
మేము వ్యవసాయం.
డబుల్ బెడ్రూమ్ ఇది.
హౌస్ వైఫ్.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు అంతా డబుల్ బెడ్రూమ్.
మ్యారేజ్ అయింది ఏం చేస్తారు మీ
మా నా ఇన్వర్టర్ కంపెనీ సార్, పాతూరులో తెలిసి ఉంటుంది మీకు. కానీ మహేష్ అని చూస్తుంటారు ఫోటో ఫోటో చూపించాను
ఆ.
నువ్వు ఇక్కడ అత్తగారింటికి ఎక్కువ
సార్. మొన్నే బాగాలేదు సార్, మొన్నే వచ్చాను సార్.
మొన్న వచ్చావా?
లేకపోతే
వందల నలభై మంది ఆక్యుపై చేస్తున్నారు సార్.
రెండు వేలు
ఇది మీరు చెప్పాలి ఆ పాయింట్.
ఆ.
అరవై ఆరు బ్లాకులు వచ్చి ముప్పై రెండు, నాలుగు ఫ్లోర్లు, నాలుగు ఎనిమిది ముప్పై రెండు గ్రౌండ్ ఫ్లోర్ వన్. ఈ బ్లాక్లో ఉంది.
ఆ,
నేను మాట్లాడొచ్చాను.
హీలింగ్ హీలింగ్
మొన్న నేను కూడా ఇచ్చే.
నా సీజన్ అన్నారని ఫోటోలు చూసేసి పాత పల్లికి ఫోటోలు తీయండి.
ఇరవై మూడు సున్నా ఆడుంది.
జేమ్స్ జేమ్స్ ఒక్క నిమిషం వెనకరా.
మంగళోడు అడప ఇంట్లో మర్చిపోయి గొరగని పోయాడు. మంగళోడు గొరగని పోయినప్పుడు ఉండాలా లేదా అడపాలు కట్టు కట్టులో అది లేకుండా ఇంట్లో పెట్టేసి తెచ్చి బండి అంటే ఉండాలా? నెంబర్ ప్లేట్ ఎక్కడ? నెంబర్ ప్లేట్ ఎక్కడ? చూడువా, ఏ చూడు,
ఏం పని కదా
బండి కూడా ఇంకా కన్సర్న్ రికార్డ్స్ ఇవ్వాలా? నెంబర్ ప్లేట్ ఇవన్నీ కూడా మాకు చూపించాలి. నువ్వు ఎక్కడ కొన్నావు దొంగ బండి?
బాయ్, మరీ ముందు ఒక్క నిమిషం వెనకండి. దగ్గరికి వెళ్ళి తీసుకుని ఫోటో కొట్టుకున్న తర్వాత ఇంకా రైట్ ఆడికి వెళ్ళిపోండి.
ఇది ఇక్కడే ఇంతకుముందు ఎవరెవరో ఎక్కడెక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చి ఉంటున్నారు కాబట్టి మీరందరికి కూడా మీరు చెక్ చేసుకుంటానికి కానీ ఒకసారి కార్డన్ సర్చ్ పెడితే వస్తున్నాం కదా, దాంట్లో భాగంగా ఇది పెట్టాం అనమాట. సాయంత్రం కూడా డైలీ మీకు పోలీసులు వస్తున్నారు కదా, వస్తున్నారు. తొమ్మిదిన్నర తర్వాత ఎవరిని రోడ్డు మీద ఉండట్లేదు, అందరిని పంపిస్తున్నాం. ఈ మధ్య టిడ్కో ఇళ్లలో కూడా గత రెండు నెలల నుంచి కంప్లైంట్ బాగా తగ్గినాయి. ఇంకా మొత్తం కూడా యాక్షన్ తీసుకుంటాం. ఆ ఉండు, ఒక్క నిమిషం ఉండు.
ఓ అరబక్క.
ఇది నెలకు ఒకసారి మొత్తం అందరు పోలీసులు కూడా వచ్చి ఇక్కడ ఎవరు ఉంటున్నారు, వాళ్ళు మంచోళ్ళ కాదా, వేరే దగ్గర నుంచి ఉంటున్నారా, పెళ్ళైన వాళ్ళ పెళ్లి కాని వాళ్ళ, దొంగల అన్నీ కూడా చెక్ చేసి చూస్తూ ఉంటే ఎవరైనా ఇక్కడ రావడానికి కూడా భయపడతారు. అందుకని వాళ్ళ పోలీసు మొత్తం వంద మంది పోలీసులు అందరూ వచ్చి ఇక్కడ చూసి వెళ్తున్నాం. రేపు పొద్దున వేరే వాడు దొంగోడు వచ్చి ఇక్కడ ఉండాలంటే ఇక్కడ పోలీసులు వస్తుంటారు, చూసుకుంటా ఉంటారు కాబట్టి ఎవడు వచ్చి ఇక్కడ దొంగలకి అద్దెకి దిగరు. అందుకని మీ టిడ్కో ఇళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేసాము. పోలీస్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడడానికి పెట్టాం, ఓకేనా. తర్వాత ఈ గోడ ఇది కూడా మన ఎమ్మెల్యే గారు వచ్చారు, ఏదో మొత్తం శాంక్షన్ అది కూడా చేస్తారమ్మా. వచ్చే సంవత్సరం రెండు మూడు సంవత్సరాల్లో మీ సమస్యలన్నీ కూడా తీరుతాయి, ఓకేనా.
వాటర్ వస్తున్నాయి, వాటర్ వెనక్కి వస్తున్నాయి, వాటర్ వెనక్కి వస్తున్నాయి.
ఆ, ఆ.
మధ్యలో మేము ఉన్నాం సార్.
వర్షం వర్షం ముందుకు వస్తుంది, ఇటు వెనక్కి వస్తుంది. గోడ కట్టుకోవాలా?
వాళ్ళు వాళ్ళు కావాలి సార్.
గోడ కట్టాలా?
గోడ కట్టాలని మొన్న ఎమ్మెల్యే సార్ కూడా చెప్పి చెప్పుకున్నాం సార్.
వచ్చాడు ఎమ్మెల్యే ఇక్కడికి?
వచ్చారు సార్, రెండు సార్లు.
రెండు సార్లు వచ్చారు.
వాటర్ రాకుండా ఉంటాయి.
ఎన్నేళ్ళైంది నువ్వు ఇక్కడికి వచ్చి?
ఆ?
ఇక్కడికి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఈ మధ్య సార్.
అవును, ఇక బాగా వర్షాలు రాలే. వర్షం వచ్చింటే ఇంకా మంచిగా ఉండే నీకు.
సార్ వర్షం వచ్చినప్పుడే వచ్చా సార్ నేను. వర్షం వచ్చినప్పుడే నీళ్ళల్లో తిరిగా సార్.
వేరే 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 జీవులు అన్నీ వచ్చాయా?
ఆ?
జీవులు వేరే.
పాములు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
మొన్న చెప్పాను, మా ఎమ్మెల్యే గారు వచ్చారు కదా, ఆల్రెడీ శాంక్షన్ అయింది, రిటైనింగ్ వాళ్ళు శాంక్షన్ అయింది.
ఇది సరే కానీ మీ దా లిమిట్స్లో మీ ఇళ్ళల్లో ఎవరైనా గంజాయి అమ్మేవాళ్ళైనా కానీ, గంజాయి తాగేవాళ్ళైనా కానీ, ఇంకేమైనా ఇల్లీగల్ యాక్టివిటీస్, దొంగలు గింగలు ఎవడంటే వాడు వస్తూ ఉంటాడు, అనుమానాస్పదంగా ఉన్నప్పుడు మాకు చెప్పాలా సార్, పలానా ఇంట్లో పలానా దగ్గర అనుమానం ఉంది, సీక్రెట్గా ఫోన్ చేసి చెప్తే మీ పేరు చెప్పకుండా మేము చేసే పని చెప్తాం, చేస్తాం. అంతేగాని టిడ్కో ఇళ్లలో గంజాయి ఉందంటారు, రెండు వేల ఆరు వందలు ఐదు వందలు ఇల్లు ఉన్నాయి, ఏ ఇంట్లో అవి చెప్పరు. అట్లా అట్లా కాకుండా పర్టికులర్ ఇన్ఫర్మేషన్, పలానా ఇంట్లో పలానా జరుగుతుంది అని మీరు ఎవరైనా ఇన్ఫర్మేషన్ చెప్తే వెంటనే యాక్షన్ తీసుకుంటాం.
నువ్వు ఉండమ్మా, నువ్వు సౌండ్ సౌండ్ రా చెప్పనే.
చెప్పు చెప్పు, ఏమో చెప్పు.
ఒక్కదాన్నే సార్. మొన్న ఈ మధ్య సర్టిఫికెట్లు వచ్చినాయి సార్. పైన మూడో ఫ్లోర్లో రెండు ఇళ్ళు పగలబట్టి ఒక దాంట్లో బాత్రూమ్ తీసుకుని వెళ్ళిపోయారు సార్. నేను అప్పుడు ఒక్కదాన్నే ఉన్నాను సార్.
ఆ.
వాళ్ళ తమ్ముడు
అక్కడే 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 రమ్మని చాలు.
ఎవరు లేదే.
Mobile shop Nani mobile.
లేదు.
కూడా ప్లాన్ చేస్తున్నాము. మూడు సీసీ కెమెరాలు వస్తాయి. ఆ ఏరియాలో ఒకటి వస్తుంది, మధ్య మధ్యలో ఒకటి వస్తుంది, స్టార్టింగ్ ఒకటి వస్తుంది. మూడు సీసీ కెమెరాలు కూడా మొత్తం కూడా రౌండ్ షేప్లో త్రీ సిక్స్టీ డిగ్రీస్ వస్తాయి. అవి కూడా ఒక పది పదిహేను రోజులు ఎలా చేస్తాము. ఇంకా ఇంకా మీకు ఇంకా ఇబ్బందులు తగ్గిపోతుంటాయి. ఎవరు కొత్త వాళ్ళు వచ్చి అందరూ నోటెడ్ అవుతుంది. అవి మనవి కాదు, అవి మున్సిపల్ వాళ్ళు వస్తారు. పోలీసు వేరు, మున్సిపల్ వేరు. అవన్నీ ఎంఆర్ వాళ్ళు చూస్తారు. ఎవరు దొంగలు ఎవరో మీలో వచ్చి జాయిన్ అవ్వకుండా ఉండటానికి మీకు మంచి గురించి దానికి వచ్చాం, మేము సెక్యూరిటీ పరంగా వచ్చాం. ఈ రేషన్ ఇవన్నీ కూడా ఎంఆర్ఓ గారు, మున్సిపల్ వాళ్ళు వాళ్ళు చూస్తారు, వాళ్ళు చూసి వాళ్ళు చేస్తారు.
మీదేనా? ఏం కాగితాలు?
కాగితం మా బ్రదర్ పేరు మీద ఉంది, కాగితం ఉంది. ఈ బుక్
చూపించలేదా?
చూపించాను, ఇక్కడ పెట్టి ఒకసారి ఎస్ఐ.
ఓకే అయితే సరే.
వెహికల్ ఎక్కిన అవసరం లేదు కదా సార్,
Vehicles.
మీరు తీసుకు మీరు తీసుకుంటారు కదా.
Good morning to all. ఈరోజు ఉదయం మన నెల్లూరు ఎస్పీ గారి ఆదేశాల మేరకు మద్దూరుపాడులోని టిడ్కో ఇళ్లలో సోదాలు చేసేందుకు వచ్చాము. ఇక్కడ ఏమన్నా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉన్నారా, యాంటీ సోషల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, గంజాయి, నార్కోటిక్స్ లాంటివి ఏమన్నా స్టోర్ చేశారా, ఎవరన్నా దొంగలు లాంటి వాళ్ళు, కొత్త కొత్త వ్యక్తులు ఎవరైనా వచ్చారా, ఇవన్నీ కూడా చెక్ చేసేందుకు మా సిఐలు, concern C I, rural C I Rajeswara Rao, one town C I Firoz, two town C I Giribabu, rural C I Paparao, మా ఎస్ఐలు అందరం కలిసి, మా స్టాఫ్ మొత్తం ఒక సిక్స్టీ మెంబర్స్ కలిసి ఈరోజు ఉదయం ఐదు నుంచి ప్రతి ఇల్లు కూడా చెక్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఈ టిడ్కో ఇల్లు దాదాపు రెండు వేల రెండు వందల పన్నెండు ఇళ్ళు ఉన్నాయి, సిక్స్టీ సిక్స్ బ్లాక్స్. వీటిల్లో నాలుగు వందల నలభై మాత్రం ఆక్యుపై చేసి ఉన్నారు, మిగతా ఇంకా ఆక్యుపై చేయాల్సినట్టు ఉన్నాయి. ఈ ఆక్యుపై చేసిన ఇళ్ళంతా కూడా సోదాలు చేయడం జరిగింది.
దాదాపు ఒక ఇరవై మూడు వెహికల్స్ రికార్డ్స్ ఏమి లేవు, టూ వీలర్స్, బైక్ బైక్స్ అవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. తర్వాత ప్ర ప్రజలకి పబ్లిక్ అందరూ కూడా పిలిపించి సేఫ్టీ మెజర్స్ సంబంధించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వాళ్ళకి జాగ్రత్తలు చెప్పడం కూడా జరిగింది. ఇదే విధంగా మన కావల్లో ఎలాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్ లేకుండా ప్రతి ఏరియాలో కూడా కార్డన్ సెర్చ్ జరుగుతూ ఉంటుంది. మీ విలేకరులు కూడా మీకు తెలిసిన విషయాలు మాకు అందజేస్తారని, మన కావలి పట్టణం ప్రశాంతంగా ఉండాలని, ప్రజలందరూ కూడా హ్యాపీగా జీవించాలని కోరుకుంటూ ముగిస్తాను.